శ్రీరామనవమి మంచి ముహూర్త బలంలో వాళ్ళకి గురుఆజ్ఞ పాటించి శ్రీరాముడు సీత పెళ్లి చేసుకున్నారు. తర్వాత పట్టాభిషేకుడు అవుతాను, నేను రాజునవుతాను, మహాభోగాలు అనుభవిస్తాను అని ఆశనైతే పొంది తండ్రి వరం వల్ల 14 సంవత్సరాలు అరణ్యవాసానికి బయలుదేరుతాడు. అప్పుడు కొడుగ్గా తండ్రిని అడగలేదు, ఎందుకు నాయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నావు అని. ఎదురు సమాధానం చెప్పకుండా తండ్రి ఆజ్ఞ పాటించి అరణ్యవాసానికి వెళ్ళారు. నన్ను ఎందుకు రాజుని చేస్తానని ఆశ చూపించావు అని ఎదురు ప్రశ్నించలేదు, మౌనంగా వెళ్ళిపోయారు అంతే. తండ్రి మాట్లాడలేని పరిస్థితి, ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. ఇక కలియుగంలో కూడా భక్త రామదాసు భద్రాచలంలో రామ మందిరం కడితే ప్రభువులు గోల్కొండలో జైల్లో పెట్టారు. నేను నమ్మిన ఆ దేవుడే నన్ను కాపాడుతాడు, నేను తప్పు చేయలేదు, నేను స్వలాభానికి ఆ డబ్బుని ఆ పన్నులని వాడుకోలేదు అని రామనామ స్మరణ చేసుకుంటూ ఆ ఖైదీగా, భక్త రామదాస్ ఖైదీగా ఉండిపోయారు. అప్పుడు శ్రీరాముడే స్వయంగా వచ్చి ఆ ప్రభువుకి ఆ డబ్బులిచ్చి తన భక్తుల్ని కాపాడుకున్నాడు. ఈనాటి రాజకీయ నాయకులు ఎన్నికలప్పుడు ఎన్నో వాగ్దానాలు చేస్తారు, నిలుపుకోరు. అందుకే రామరాజ్యం అంటారు. రామరాజ్యం మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటారు. రాముడు అంత గొప్ప మనిషి, దేవుడే మనిషిగా పుట్టాడు, రామావతారం. ఎన్నో కష్ట నష్టాలు భరించి, దుష్టుల్ని శిక్షించి, భార్యకి దూరంగా ఉండి, పిల్లలకు దూరంగా ఉండి, ప్రజల కోసం అన్నీ భరించి ఏకాకిగా ప్రజాసేవ చేసిన మహోన్నతుడు మన శ్రీరామచంద్రుడు. అందుకే అందరూ ముక్త కంఠంతో అనండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ సంవత్సరం మనం సాధించింది అయోధ్య రామ మందిరం.